అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పెళ్ళి చూపులు. పోస్ట్ అన్న కేకతో భుక్తాయాసం తీర్చుకుంటున్న రంగారావు విసుగ్గా వచ్చి పోస్ట్ మ్యాన్ ఇచ్చిన ఉత్తరాన్ని అందుకున్నాడు. పరిచయం లేని దస్తూరి ఎక్కడి నుండి వచ్చుంటుందబ్బా అనుకుంటూ ఉత్తరాన్ని చింపి చదవసాగాడు. రంగారావు గారికి ప్రకాశం నమస్కరించి వ్రాయునది. ఉభయ కుశలోపరి. మీకు మా గురించి, మా సంబంధం గురించి ఈ పాటికి పెళ్ళిళ్ళ పేరయ్య పేరిశాస్త్రి గారు అన్ని విషయాలు చెప్పే ఉంటారు. కావున మీ దంపతులు ఉభయులు అబ్బాయి సుందరంతో సహా వచ్చే ఆదివారం మా అమ్మాయి పర్ణికం చూసుకునేందుకు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. తమ రాక విషయం ముందుగా తెలియజేసినా తగిన ఏర్పాట్లు చేసుకొనగలవాడని. ఇట్లు తమ భవదీయుడు ప్రకాశం, అనకాపల్లి. పర్ణిక అనకాపల్లి స్టేట్ బ్యాంకులో పనిచేస్తుంది. ఈ మధ్యనే ఆమె తండ్రి చనిపోయాడు. ఒక్కతే ఆడపిల్ల. ప్రస్తుతం అనకాపల్లిలో వాళ్ళ బాబాయ్ గారింట్లోనే ఉంటుంది. అప్పుడు గుర్తొచ్చింది రంగారావుకి 10 రోజుల క్రితం పేరిశాస్త్రి గారు ఈ అనకాపల్లి సంబంధం గురించి చెప్పిన సంగతి. ఉత్తర సారాంశం, పెళ్లి చూపుల విషయం భార్య శారదతో చెప్పాడు రంగారావు. ముందర మీ పుత్రరత్నాన్ని రానివ్వండి, వాడేమంటాడు. ఈ మధ్యన వాడు పెళ్ళి పెళ్లి చూపులు అంటే తెగ చికాకు పడిపోతున్నాడు మూతి తిప్పుకుంటూ చెప్పింది శారద. నిజమే, వాడికి ఈ మధ్యనే 31 నుండి 32 వచ్చాయి. ఇంతవరకు పెళ్లి కుదరలేదు. సుందరం అందగాడు కాదనుకుంటే ఖచ్చితంగా పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే సుందరం నిజంగా పేరుకి తగ్గట్టుగానే చాలా అందంగా ఉంటాడు. ఉంగరాల జుట్టు, తెల్లని శరీర ఛాయ, సుమారు 6 అడుగుల పొడుగు, ఆ పొడుక్కి తగ్గట్టుగా శరీరం. ఒక విధంగా చెప్పాలంటే నవమన్మధుళ్లా ఉంటాడు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మంచి హోదాలో ఉన్నాడు. జీతం 5 అంకెల్లో ఉంటుంది. అయితే ప్రతి మనిషికి కొన్ని వీక్నెస్లు ఉన్నట్లే సుందరానికి, రంగారావుకి, శారదకు కూడా ఉన్నాయి. సుందరం అమ్మాయి అందంగా ఉండాలి అంటాడు. అయితే అందానికి నిర్వచనం మాత్రం అడగొద్దంటాడు. అందరికీ పిల్ల నచ్చితే అతనికి నచ్చదు. కారణం ఇది అని ఖచ్చితంగా చెప్పలేడు. ఇంతవరకు సుమారు ఒక డజన్ మంది అమ్మాయిల్ని చూశాడు. ఆ డజన్ మందిలోనూ రంగు తక్కువ వాళ్ళు ఒక నలుగురైతే, ఎత్తు తక్కువగా ఉన్నవాళ్ళు ఒక ముగ్గురు. మిగతా వారిలో కొందరిది నొక్కుల జుట్టయితే కొందరిది పొట్టి జడ. ఇలా చూసిన ప్రతి అమ్మాయికి ఏదో ఒక వంక పెడుతూ ఆ సంబంధాన్ని వదులుకునేవాడు సుందరం. ఇంకా రంగారావు విషయానికొస్తే అతనికి జాతకాలు పిచ్చి. జాతకాలు కుదరలేదని ఒక అరడజను, అబ్బాయికి అమ్మాయికి వయసులో తేడా చాలా తక్కువని 2, ఎక్కువని మరో 2, మిగతా 2 ఇద్దరూ జ్యేష్ఠులే. 2 జ్యేష్ఠులు పనికిరావంటూ మొత్తానికి ఏ సంబంధానికి ఒప్పుకునేవాడు కాదు.
ఏవైనా సంబంధాలు భర్తకి కొడుక్కి నచ్చి ముందుకు వెళ్దామనుకున్నా శారదకి నచ్చక కొన్ని వదులుకున్నారు. శారదకి చాదస్తం పాళ్ళు కొంచెం ఎక్కువే. దానికి తోడు మడి ఆచారం అంటూ లేనిపోని ఆంక్షలు పెట్టి ఆడపిల్లల వాళ్ళని అదరగొట్టేసింది. ఏమైనా అంటే మీరే ఈ సంబంధాన్ని జాతకాల వంకతో కాదన్నారని కొడుకు భార్య అంటే నువ్వే ఆ అమ్మాయి అందంగా లేదని కాదన్నావని రంగారావు గారు వాదించుకునేవారు. చూడ్నాయనా, అందం అన్నది శాశ్వతం కాదు. నన్ను చూడు, మీ అమ్మ అందాన్ని చూసే పెళ్లి చేసుకున్నానా? శారద వంక చూస్తూ అన్నాడు రంగారావు. దాంతో ఆమెకి పౌరుషం వచ్చి, ఆ ఇంతోటి నవమన్మధుడు నాకు దొరక్క కాదు మీ నాన్నని చేసుకుంది. ఏదో వరుసకి బావవుతాడు కదా అని మా నాయనమ్మ నచ్చజెప్పబట్టే ఈయన్ని చేసుకున్నాను అంటూ శారద అంతవరకు రంగారావుకి తెలియని చేదు నిజాన్ని బయటపెట్టింది. దాంతో రంగారావు తేలుకుట్టిన దొంగలా నోరు మూసుకున్నాడు. ఏది ఏమైనా సుందరం పెళ్లి కుదరకపోవడానికి ఏవో సాకులు దొరుకుతూనే ఉన్నాయి. ఇలా చూసిన ప్రతి సంబంధాన్ని ఏదో ఒక వంకతో కాదంటే ఇంక మీ వాడికి సంబంధాలు తేవడం నా వల్ల కాదు. ఇప్పటికి నేను ఎంతో మందికి వివాహాలు కుదిర్చాను. కానీ ఇలా మీ వాడికి చెప్పినన్ని సంబంధాలు ఎవరికీ చెప్పలేదు. ఇలా కాదనుకుంటూ పోతే మీ అబ్బాయికి ముదిరిన బెండకాయకి పెద్ద తేడా ఉండదు. ఆఖరికి ఏదో దొరికిన సంబంధాన్ని చేసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. అంచేత నా మాట విని కనీసం ఈ సంబంధాన్నైనా ఖాయం చేసుకోండి అంటూ తనకి తోచిన సలహానిచ్చారు పేరి శాస్త్రి గారు. శాస్త్రి గారి మాటలకు రంగారావుకి తల కొట్టేసినంత పనయింది. వెధవది, మగపెళ్లి వాళ్ళం, మాకే ఇన్ని నీతులు చెప్తారా అని. అయినా ఆయన్ని అనుకుని ఏం ప్రయోజనం? ఆయన చెప్పిన దాంట్లోనూ నిజం లేకపోలేదు. పాపం ఆయన ఇప్పటికే తన కొడుకు నిమిత్తం చాలా సంబంధాలనే చెప్పారు. అదేం విచిత్రమో ఒక్కటి కుదిరి చావలేదు. ఇప్పటికే తన బంధువులు, తెలిసిన వారు, అలాగే అబ్బాయి స్నేహితులు చాలా ఆట పట్టిస్తున్నారు. వయసు ముదిరిన తర్వాత చేసుకోవాలనుకుంటే రంభలు అప్సరసలు ఎందుకని దెప్పి పొడిచారు. ఎప్పుడు తన కొడుక్కి ఆ కళ్యాణయోగమో కదా అని భారంగా నిట్టూర్చాడు రంగారావు. సుందరం ఆఫీసు నుండి వచ్చిన తర్వాత విషయాన్ని చూచాయిగా అతనికి తెలిపాడు రంగారావు. విషయం విన్న సుందరం ముందర చికాకు పడినా రంగారావు నచ్చజెప్పడంతో, మీ ఇష్టం నాన్నగారు, ఇప్పటికే ఎన్నెన్నో సంబంధాలు చూశాను. గిన్నీస్ బుక్ రికార్డు ఎంతో నాకు తెలియదు కానీ బహుశా మనం మనకి తెలియకుండానే ఆ రికార్డుని బద్దలు కొడతామేమో ఎంతో బాధగా అన్నాడు సుందరం. అతని బాధని అర్థం చేసుకున్న రంగారావు, నిజమేరా, అయినా జాతకం నప్పని పిల్లని ఎలా కోడలుగా చేసుకోమంటావురా అడిగాడు రంగారావు. దాంతో అరికాలు మంట నెత్తికెక్కింది సుందరానికి.
నాన్నగారు, మీకిదే చెప్తున్నాను, ఈసారి గనక మీరు అమ్మ జాతకం మడి దడి అన్నారంటే నేను అసలు ఊరుకోను. ఈ జన్మలో ఇంక పెళ్ళే చేసుకోను. నాతోనే మీ వంశం ఆగిపోతుంది బెదిరిస్తున్నట్లుగా అన్నాడు సుందరం. ఇది మరీ బాగుందిరా, అందం చందం అంటూ నువ్వెంతమంది పిల్లలకి లేనిపోని వంకలు పెట్టలేదు. అప్పుడు మేమేమైనా అన్నామా? అయినా కళ్యాణ గడియ రావాలే గాని ఇవన్నీ ఎంతరా నచ్చజెప్పారు రంగారావు దంపతులు. మొత్తానికి వాళ్ళు వచ్చే ఆదివారం శాస్త్రిగారు చెప్పిన అనకాపల్లి సంబంధాన్ని చూడ్డానికి వెళ్ళదలుచుకున్నారు. అదే విషయాన్ని శాస్త్రిగారి ద్వారా ప్రకాశం గారికి కబురు పంపించారు. శుభం అంటూ శాస్త్రిగారు ఆ కబుర్ని ఆడపిల్లవారికి చెప్పడానికి వెళ్ళారు. సుందరం, రంగారావు, శారద గదిలో కుర్చీల్లో కూర్చున్నారు. కొంతసేపు కుశల ప్రశ్నలు అయిన తర్వాత, ఇంక అమ్మాయిని తీసుకురండి, ఇప్పుడేం వర్జాలు లేవు, ముహూర్తం కూడా చాలా బాగుంది అంటూ శాస్త్రిగారు కంగారు పెట్టేశారు. ప్రకాశరావు భార్య వసుధ పిల్ల పర్ణికం తీసుకొని వచ్చింది. పిల్ల చూడ్డానికి చక్కగా ఉంది. వంటా వార్పు గురించి అడుగుదామనుకున్న శారదకి బయలుదేరే ముందు ఇంట్లో కొడుకు సుందరం ఇచ్చిన వార్నింగ్ గుర్తొచ్చి నోటిదాకా వచ్చిన మాటల్ని గొంతులోనే ఉంచేసుకుంది. బావగారు, అమ్మాయి జాతకం అని అడగబోయిన రంగారావు సుందరం కోపంగా ఆయన వంక చూడ్డంతో మాట మారుస్తూ, మాకంతగా జాతకాల పట్టింపు లేదు, అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి నచ్చితే చాలు అంటూ చాలా తెలివిగా మాట్లాడాడు. అమ్మ రంగారావు, ఎంత చక్కగా నటిస్తున్నావు అనుకుంటూ ముక్కున వేలేసుకున్నారు శాస్త్రిగారు. లేదండి బావగారు, అమ్మాయిది జాతకం రాయించాం, కావాలంటే ఇస్తాను అన్నాడు ప్రకాశరావు. అబ్బబ్బే, ఎందుకండి వద్దంటున్నారుగా అంటూ తెలివిగా ఆ ప్రమాదాన్ని తప్పించారు శాస్త్రిగారు. శాస్త్రిగారికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు సుందరం. రంగారావుకి మాత్రం శాస్త్రిగారి మీద పీకల దాకా కోపం వచ్చింది, ఆయన ఇస్తానన్న జాతకాన్ని ఇవ్వకుండా ఆపినందుకు. ఇంతలో ఫలహారాలు తీసుకొని వచ్చింది ప్రకాశరావు భార్య వసుధ. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, కతికితే అతకదు అంటారు అంటూ పలహారాల్ని గౌరవంగా తిరస్కరించారు రంగారావు దంపతులు. మెచ్చుకోలుగా వాళ్ళ వంక చూశాడు సుందరం. బాబూ, అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా? వినయంగా అడిగాడు ప్రకాశరావు సుందరాన్ని. అవునన్నట్లుగా మొహమాటంగా తలూపాడు సుందరం. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలేసి ముసిముసిగా నవ్వుకుంటూ వేరే గదిలోకి వెళ్ళిపోయారు. సుందరం ఉపోద్ఘాతంగా చిన్నగా దగ్గుతూ తన ఉనికిని తెలియజేశాడు. పర్ణిక చిరునవ్వుతో అతని వంక చూసింది. దాంతో ధైర్యం వచ్చిన సుందరం, చూడండి పర్ణిక గారు, నేను మీకు నచ్చానా అని అడిగాడు. పర్ణిక గొంతు సవరించుకొని, సుందరం గారు, మీరేం అనుకోనంటే నా అభిప్రాయాన్ని చెప్పే ముందు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఏం అనుకోకుండా సమాధానం చెప్తారా? అమాయకంగా అడిగింది పర్ణిక. కంఠం కోకిల్లా ఉన్నా ఆమె ఆఖర్నన్న మాటలే నచ్చలేదు సుందరానికి. అతని స్నేహితులు చేసిన ఉపదేశాలు, సలహాలు గుర్తొచ్చి లోపల కోపంగా ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ, అడగండి, ఇలా మనం మనసు విప్పి మాట్లాడుకుంటేనే మంచిది అంటూ లేనిపోని గాంభీర్యాన్ని ప్రదర్శించాడు సుందరం. అయితే సుందరం గారు, నా మొదటి ప్రశ్న, నేను అందంగా లేకపోతే నన్ను పెళ్లి చేసుకోవడానికి మీకేమైనా అభ్యంతరమా? సూటిగా అడిగింది పర్ణిక. అబ్బే, అదేం లేదు. అందాన్ని మనమేమైనా కొరుక్కు తింటామా ఏమిటి? ఈ రోజున్న అందం రేపుండదు కదా. స్నేహితుడు సుబ్బారావు డైలాగుని వాడుకున్నాడు సుందరం. వెరీ గుడ్, చాలా చక్కగా చెప్పారు, మెచ్చుకోలుగా చూసింది పర్ణిక. ఈ అందం అన్నది శాశ్వతం కాదు. అందం కన్నా మన మనసులు ముఖ్యం. బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యమే ముఖ్యమన్న పర్ణిక మాటలకు గంగిరెద్దులా తలూపాడు సుందరం. ఇంకా రెండవ ప్రశ్న, ఒకవేళ మన జాతకాలు కలవకపోతే నన్ను పెళ్లి చేసుకోరా? అడిగింది పర్ణిక. జాతకాలు జాతకాలు అంటూ నీళ్లు నమిలాడు సుందరం. చూడండి సుందరం గారు, ఈ జాతకాలన్నవి మనం ఏర్పరచుకున్నవే. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ ఇంకొకరి భవిష్యత్తును గురించి కరెక్ట్గా చెప్పలేరు. ఈ జాతకాలన్నవి మనల్ని ఊరటపరచడానికి కానీ మరి దేనికి పనికిరావు. అంతెందుకు, నిన్నటి వరకు గ్రహాలు 9 అన్నవారు నేడు 8 అంటున్నారు. ఒకవేళ గ్రహాల సంఖ్య తగ్గితే మన జాతకంలో ఉన్న 9వ గ్రహం తాలూకు ఫలితాలు ఏమవుతాయి? లేక వేరే గ్రహం తాలూకు ఫలితాలనే ఆ గ్రహానికి చెప్తారా? చూడండి, మనకి పెళ్ళయ్యే యోగం ఉంటే ఏ జాతకాలు మనల్ని అడ్డుకోలేవు. అంతెందుకు, మనిద్దరికీ రాసి ఉండకపోతే ఈరోజు మీరు ఇలా నన్ను చూడ్డానికి వచ్చేవారు కారేమో. నిజమే ఆమె చెప్పింది. ఎంతోమంది జాతకాలు చూసుకొని మరీ పెళ్లి చేసుకున్నా కొందరి జీవితాల్లో సుఖశాంతులు ఉండవు. మరికొందరు కడకంటూ కాపురాలు చేయరు. మరికొందరు మధ్యలోనే విడిపోతున్నారు. నిజంగా జాతకాలు సరిపోతే గనక ఇలా ఎందుకు జరుగుతున్నాయి? ఏమైనా అంటే వాళ్ళ కర్మ అలా ఉంది, లేక వాళ్ళ తలరాత అలా ఉంది కనుకనే అలా జరిగిందంటారు, ఆలోచించాడు సుందరం. అంతెందుకు సుందరం గారు, రామాయణ మహాభారతాలు కానీ ఇంకా ఇతర పురాణాల పురుషుల్ని కానీ తీసుకోండి. అందరూ చాలా మటుకి పత్ని వియోగులే, లేక బాధలు పడ్డవారే. మరి ఆ రోజుల్లో కూడా జాతకాలు చూసే పెళ్ళిళ్ళు చేసేవారని చదివాం కదా.
అలా ఎందుకు జరిగిందని ఎవరైనా ప్రశ్నించారా? అలా ప్రశ్నించిన వాళ్ళని వెర్రివాళ్లుగా జమ కడతారు తప్పించి ఎందుకు జరిగిందో ఎవరూ చెప్పరు, చెప్పలేరు. పైపెచ్చు అలా జరగాలనుంది జరిగింది, అలా గనక జరగకపోతే రామాయణమే లేదు అంటారు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే వితండవాదం చెయ్యకు అంటారు. మన దగ్గర సరైన సమాధానం లేనప్పుడు అది వివాదం అవుతుంది. అయినా ఎప్పుడో జరిగిన రామాయణాన్ని ఎందుకు ఉదాహరణగా తీసుకోవడం? మన సమాజంలోనే రోజుకి ఎంతోమంది పెళ్ళైన వారు విడిపోతున్నారు, కలుసుకుంటున్నారు. ఏమంటారు అంటూ ఆగింది పర్ణిక. ఒకవేళ మీకు జాతకాలు కావాలనే పట్టుపట్టారనుకోండి, మీ తృప్తి కోసం దొంగ జాతకాలు మీకు అనుగుణంగా రాయించి ఇవ్వచ్చు. అలా వేయడం వల్ల పెళ్ళిళ్ళు జరగొచ్చేమో కానీ జరిగేది జరక్క మాందు కదా. మరింకెందుకండి జాతకాలు గీతకాలు అంటూ వచ్చిన సంబంధాల్ని కాదంటారు? ఇంకా నా మూడో ప్రశ్న, మీ అమ్మగారు పూజలు పునస్కారాలు మడి ఆచారం అంటారు. మనకే గనక పెళ్ళైతే ఇద్దరం ఉద్యోగస్తులం, టైంకి ఆఫీస్కి వెళ్ళలేకపోతే పూజల వలన ఆలస్యంగా వచ్చాను, ఇవాళ మడి కట్టుకోవడం లేట్ అవడం వలన ఆఫీస్కి లేటుగా వచ్చానని చెప్పగలరా? నిజమే, అనలేం సన్నగా అన్నాడు సుందరం. చూడండి, మనం ఈ ఆచారాలు ఏర్పరచుకున్నవి శుచి శుభ్రం కోసం కానీ మరింకెందుకు కాదు. మనం మడి కట్టుకోనంత మాత్రాన చేసుకునే వంటలు మానక్కర్లేదు. మన మనసు శుచిగా ఉన్నంతకాలం మనకి ఎటువంటి మడి ఆచారాలు అవసరం లేదండి. మానవత్వాన్ని మించిన మడి లేదండి. వెనకటికి మీలాగే ఎవరో బామ్మగారు అనుకున్నారట, దండం మీద మడిబట్ట ఆరేశాను దొంగలు రారులే అని. అలా ఉందండి మీ వాళ్ళ చాదస్తం. మన ఆచార వ్యవహారాలు పద్ధతులు వేరొకరికి ఇబ్బందికరం కానంత వరకు పర్వాలేదు. అలాగే సాగుబాటు ఉంటేనే ఈ ఆచారాలు అవిను. మన అభిప్రాయాలని వేరొకరిపై బలవంతంగా రుద్దే హక్కు ఎవరికీ లేదు. చూడండి సుందరం గారు, నేనిలా మాట్లాడి ఎవరినీ కించపరచాలని కాదు. ఎవరి పద్ధతులు వారివి, ఎవరి అభిప్రాయాలు వారివి. కానీ వాటినే పట్టుకొని తా పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరించకూడదు. ప్రతి దానికి పట్టు విడుపు అంటూ ఉండాలి. ఏమంటారు? అతని వంక మాట్లాడడం ఆపి చూసింది పర్ణిక. ఇంకా చాలు పర్ణిక్ గారు, మీ మనసేమిటో నాకు అర్థమైంది. నేను మీ భావాల్ని, ఆలోచనల్ని, అభిప్రాయాల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మీరు నాకు నచ్చారు. ఇంకా మీరు మీ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా తెలిపితే మా వాళ్లతో చెప్పి త్వరలోనే ముహూర్తాలు పెట్టిస్తాను అన్నాడు సుందరం. సుందరం గారు, మీలో నాకు నచ్చిందంటూ ఏమీ లేదు. అయినా మీలోని లోపాలు మీకు తెలియజేయాలనే ఇలా మాట్లాడవలసి వచ్చింది. నన్ను క్షమించండి. ఇటువంటి లోపాలు మీలోనే కాదు, చాలామందిలో ఉన్నాయి. అబ్బాయి అభిప్రాయానికే విలువనిస్తారు కానీ ఆడపిల్ల అభిప్రాయానికి ఎందుకు విలువనివ్వరు? ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా తమ పిల్ల అభిప్రాయాన్ని అడగరు, పట్టించుకోరు. అలా అడిగితే ఎక్కడ మగపెళ్లివారు తప్పుగా అనుకుంటారో అని భయం. పైపెచ్చు ఆడపిల్లని గుండెలపై కుంపట్లా వర్ణిస్తారు. కానీ ఈ రోజుల్లో సంస్కారం లేని కొడుకుల కన్నా ఆడపిల్లలే నయం. ఏమంటారు? పెళ్లి చూపుల పేరుతో రావడం, కొంతసేపు కూర్చోవడం, దాని నిమిత్తమై అమ్మాయి తరపు వారు తెగ హైరానా పడిపోయి లేనిపోని ఖర్చులకి పోవడం, తీరా అన్నీ అయిన తర్వాత మగపెళ్లివారు ఏ విషయం ఇంటికి వెళ్ళి తెలియజేస్తామంటారు. కట్నాలు సరిపోకపోయినా, పిల్ల అందంగా లేకపోయినా జాతకాలు నప్పలేదంటూ మధ్యవర్తి ద్వారా కబురు పంపించి చేతులు దులిపేసుకుంటారు. దానివల్ల ఆడపిల్ల ఎంత బాధపడుతుందో ఎవరైనా ఏనాడైనా ఆలోచించారా? జాతకం బాగలేకపోవడం అన్నది ఆ అమ్మాయి తప్ప, లేక అందంగా పుట్టకపోవడం ఆ అమ్మాయి చేసిన తప్ప? చెప్పండి. ఇది నా ఒక్కరి సమస్య కాదు సుందరం గారు. పెళ్లి కావలసిన ప్రతి ఆడపిల్ల ఆక్రందన. ఈ సమాజంలో మగవాడికి అన్ని హక్కులును. ఎంతసేపు ఆడపిల్ల జాతకం గురించే మాట్లాడతారు కానీ మగపిల్లవాని జాతకం గురించి మాట్లాడరు. అలాగే తన ఇంటి పిల్లని చూసిన మగపెళ్లి వాళ్ళు అదే జాతకాలు చెప్పలేదనంటే, జాతకాలు నప్పక కాదు, మనం ఇస్తామన్న కట్నం చాలక అంటారు. కానీ అదే విషయాన్ని మన అబ్బాయికి చూసి తిరస్కరించిన అమ్మాయి విషయంలో ఎందుకు ఆలోచించరు? బాధగా అంది పర్ణిక. అమ్మాయి గురించి తెలుసుకోవాలంటే ఎంతోసేపు పట్టదు. అలాగే అబ్బాయి గురించి కూడా. అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి అన్నం అంతా పట్టుకోని అవసరం లేదు, ఒక్క మెతుకు ముట్టుకుంటే చాలు. అలాగే ఎవరితోనైనా కొంచెంసేపు మాట్లాడితే చాలు, వాళ్ళు ఎటువంటి వాళ్ళో చక్కగా తెలుసుకోవచ్చు. ఈనాడు మనం వేసుకునే బట్టల్ని బట్టి, మనం నడిచే విధానాన్ని బట్టి, అంతెందుకు మనం కూర్చునే పద్ధతిని బట్టి మన మనస్తత్వాన్ని చెప్పగలరు. దీన్నే బాడీ లాంగ్వేజ్ అంటారు. అంచేత ఇటువంటి అర్థం లేని వంకలతో వచ్చే ముందు తరం వాళ్ళైనా కళ్ళు తెరుచుకొని పెళ్లి చూపులు, జాతకాల పేరుతో అమ్మాయిల మనసులతో ఆడుకోరని ఆశిద్దాం. నిజమే, అనాదిగా పురుషాధిక్యత చెల్లింది. ఆడపిల్ల అభిప్రాయాలకు ఎవరూ విలువనివ్వలేదు అన్నాడు సుందరం. అంతేకాదు, మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి అంటూ అతని వంక చూసింది పర్ణిక.
చెప్పండి పర్ణిక గారు, మీరు మాట్లాడుతూ ఉంటే చాలా బాగుంది అన్నాడు సుందరం. ఏం లేదు సుందరం గారు, మీరు నన్ను ఇంతకు మునుపు ఎప్పుడైనా చూశారా అడిగింది పర్ణిక. నేనా? మిమ్మల్నా? ఎక్కడైనా చూశానా? బుర్ర గోక్కున్నాడు సుందరం. చూసిన గుర్తు రావడం లేదు నిజాయితీగా అన్నాడు. లేదు, చూశారు, బాగా గుర్తు చేసుకోండి అంది పర్ణిక. లేదు పర్ణిక గారు, గుర్తు రావడం లేదు, మీరే చెప్పండి అన్నాడు సుందరం. మీరు నన్ను 5 ఏళ్ల క్రితం వైజాగ్ ఎంఏపీ కాలనీలో మా ఇంట్లోనే చూశారు. బహుశా అదే మీకు మొదటి పెళ్లి చూపులు అనుకుంటా. నిజమే, అప్పుడు గుర్తొచ్చింది సుందరానికి. ఆ అవును, ఇప్పుడు గుర్తొచ్చింది అన్నాడు సుందరం. మరి మీరు ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదు అడిగాడు సుందరం. నేను చేసుకోక కాదు సుందరం గారు, మీలాంటి వాళ్ళకి నేను నచ్చక బాధగా అంది పర్ణిక. సారీ పర్ణిక గారు, లేనిపోని వంకలతో నాకు నిజంగా కావలసిందేమిటో తెలుసుకోలేక, సరైన సమయానికి సరైన నిర్ణయాన్ని తీసుకోలేక మీలాంటి వాళ్ళ మనసుల్ని బాధ పెట్టాను. కానీ ఈరోజు అసలు పిల్ల దొరికితే చాలు పెళ్లి చేసుకోవాలన్న స్టేజ్కి వచ్చాను బాధగా అన్నాడు సుందరం. మీరే కాదండి, మీలాగే ఆలోచించి పిల్లని తిరస్కరించిన ప్రబుద్ధులు ఈ సమాజంలో చాలామందే ఉన్నారు. ఇప్పటికైనా మీరు మీ తప్పును తెలుసుకున్నారు, అంతే చాలు. నిజమే, సిగ్గుగా తల వంచుకున్నాడు సుందరం. అలా తల వంచుకోవడం కాదండి, మనం ఏదైనా మంచి పని చేసి నలుగురికి ఆదర్శం కావాలి చెప్పింది పర్ణిక. పోనీలేండి, ఇప్పటికైనా ఆ భగవంతుడికి నాపై దయ కలిగింది. అలాగే మనిద్దరికీ ఇలా రాసిపెట్టుంది కనుకనే ఇంతవరకు ఇద్దరం అవివాహితులుగా ఉండిపోయాం. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు అంటూ ఆమెకేసి ఆమె నిర్ణయం కోసం ఆతృతగా చూశాడు. సుందరం నిర్ణయాన్ని, అభిప్రాయాన్ని తెలుసుకున్న పర్ణిక కూడా అతని అభిప్రాయంతో ఏకీభవిస్తున్నట్లుగా నేల మీద బొట్నవేలుతో రాస్తూ సిగ్గుగా తలంచుకుంది. ఆమె సిగ్గు మౌనాన్ని చూసిన సుందరం మౌనమే అంగీకారంగా భావించి ఆమె వైపు చిరునవ్వుతో చూశాడు. పర్ణిక కూడా అతని నవ్వుతో శృతి కలిపింది. ఇద్దరూ నవ్వుకుంటూ బయటికి రావడంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు ప్రకాశరావు దంపతులు. విషయం సుందరం ద్వారా తెలుసుకున్న రంగారావు దంపతులు అప్పటికప్పుడు శాస్త్రిగారితో ముహూర్తం పెట్టించి నిశ్చయతాంబూలాలు కూడా పుచ్చుకొని తమ ఊరి వైపు బయలుదేరారు. అలా వెళుతున్న సుందరం వాళ్ళ కారు కనిపించేంత వరకు ఆనందంగా చెయ్యి ఊపుతూనే ఉంది పర్ణిక. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.